తిరుపతి రెడ్డి పోయినా తిరుపతి పంపించారా మరి?
ఆయన ఎస్కార్ట్ విత్ ఎస్కార్ట్ తో పంపించారు ఆయనకు.
ఆయన ఆయన విత్ ఎస్కార్ట్ తోటి పోయిండు కలెక్టర్ ఆఫీస్.
మరి అదెట్లా ఆయనకి ఎట్లా పోతా?
ఎందుకంటే ఆయన ప్రోటోకాల్ ఎందుకు ఇస్తారో అర్థమైతలేదు.
ఆయనకి ఎట్లా ప్రోటోకాల్ ఉంటుంది? ఆయన ఎట్లా పోతాడు?
ఆయన ఓ ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఎంపీ కాదు, కనీసం ఒక వార్డు మెంబర్ కూడా కాదు ఆయన.
ఏ తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు ఇక్కడి నుంచి? తిరుపతి రెడ్డి పోతే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, మేము పోతే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందా?
మూడు వందల మంది వచ్చి నిలబడరాడ కొడంగల్ వాళ్ళు, కాంగ్రెస్ నాయకులు.
తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు అంతమందితోనా? ఆయన వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదా?
ఓకే ఓకే
ముఖ్యమంత్రి అన్నకేమో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదు, మాకు మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందా?
ఏమన్నారు సార్?
సార్ అడుగుతాను కలెక్టర్ సార్.
ఏ ముఖ్యమంత్రి గారు తమ్ముడు అన్న అన్న పోతేనేమో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, మేము పోతే వస్తుందా?
ఒక్క విషయం, మీరు మీరు గంట కింద తిరుపతి రెడ్డిని పంపించారు కదా, ఇట్లకెళ్ళే పోయిండు.
ఇప్పుడే పోయండి, ఇప్పుడే పోయండి.
అరే ఇట్లా ఇట్లనే పోయిండు. మన్నెగూడెం కాడ మీరు ఆపిర్రు, మన్నెగూడెం మన్నెగూడెం కాడ ఆపిర్రు, మీరు పంపించిండ్రు. ఆయన కలెక్టర్ ఆఫీసులో ఉన్నాడు.
నాకైతే మేడం వచ్చిందంటే సంతోషం, ఇట్లా ఉత్తప్పుడు వస్తే సంతోషం.
కలెక్టర్ గారు వద్దు అంటే
ఇప్పుడు ఇప్పుడు
కూర్చొని మాట్లాడండి మేడం.
ఇప్పుడు ఉత్తప్పుడు వచ్చినప్పుడు ఎప్పుడైనా మొన్న
ఎందుకయ్యా బాబు మీ చాంబర్లకు మీ చాంబర్లకు
లేదు మేడం, మీ వెహికల్స్ ఇక్కడనే ఉండండి మేడం, మీరు రండి మేడం, మేము రండి మేడం, ఏం కాదు
ఇక్కడ ఇక్కడ సైడ్ రండి మేడం, లేకపోతే
కలెక్టర్ దగ్గర పోవాలి, ఆ చాంబర్లకు పోవాలంటే మా చాంబర్లకు రావాలి.
రండి మేడం, కొద్దిగా
పోలీసు వాళ్ళ చాంబర్లకు ఎందుకు రావాలి?
దయచేసి మా
రండి మేడం,
ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయితే వాళ్ళే అనుకుంటారు, మనకి ఎందుకు లేనుకోండి. ట్రాఫిక్తో మనకేం పర్లేదు కదా. మరి మీరు మేము మీరు ఎటు ఆటో పంపిస్తాం, ఎటు పంపిస్తాం. వాళ్ళు పేషెంట్స్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు. మేడం కొంచెం చాలా జామ్ అయింది మేడం, కొంచెం ప్లీజ్.
మీరు కలెక్టర్ వికారాబాద్ వరకు తీసుకెళ్ళండి. మీకు ఏమైనా అనుమానం ఉంటే మా ఎంబడి ఫాలో కండి.
మేడం ఇవాళ ఇవాళ దయచేసి మీరు ఏం చేయాలి నాకు తెలుసు, మీరు ఏమన్నారు, మీరు మీరు కూడా అవును మేడం.
ఇప్పుడు కొడంగల్లో నాకు పెళ్లి, ఒక్క మాట నేను కొడంగల్లో నా కార్యకర్త పెండ్లి ఉంది, పోవాలన్నా వద్దా?
ఇప్పుడు అయితే ఈరోజు ఇంకోటి ఏంటంటే అక్కడ కొంచెం టెన్షన్ ఉంది కాబట్టి కొంచెం ఎందుకు పోదు మేడం, ఎందుకు పోదు?
లే కొడంగ పెండ్లిలో కూడా పోద్దా? పెండ్లిలో కూడా పోద్దా? ఇది ఎక్కడ అరే ఉండమ్మా.
మళ్ళీ
లే కొడంగల్లో పెండ్లి.
మేడం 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 వస్తాను తీసుకోపోతారా? అయ్యో బాబు
नमस्ते प्रदीप जी, क्या हमको आपसे मिलने के लिए परमिशन नहीं है क्या?
రండి ప్లీజ్. ఉండండి ఉండండి, మాట్లాడుతాను మాట్లాడుతాను.
ఆగండి ఆగండి, మాట్లాడుతారు కదా.
बताइए, क्या आपको चैम्बर में ही है? अभी दो मिनट पहले बात करें कि अभी चैम्बर में ही है। आपसे मिलने के लिए हम पूछे थे कि आने के लिए, शाम में मुझे भी बाहर जाने का है। ये क्या है, यहाँ आपसे मिलने के लिए भी यहाँ अरेस्ट करते नहीं आना, ये क्या है? बाद में भी जा सकते हैं, आप बाद नहीं जा सकते, मिलने के बाद ही जा सकते हैं आप। इससे कुछ ना ये हम तो विकाराबाद में ही है, आने को यहाँ से वहाँ आने को पाँच मिनट भी नहीं लगता। तो वहाँ तक एस्कॉर्ट करके ले जा सकते हो लोग if they want. कुछ हमारे हमसे कुछ लॉ एंड ऑर्डर का प्रॉब्लम आता है तो। अभी मैं यहाँ विकाराबाद पुलिस स्टेशन के सामने मुझे रोका है।
చెనుగోమల చెనుగోమల
सॉरी, मन्नेगुड़ा मन्नेगुड़ा। कोई नहीं है, ज्यादा लोग कोई नहीं है मेरे साथ में, दस लोग भी नहीं है। ठीक, रమ్మన్నారు.
అదే మాట్లాడుతున్నాను
ఆయనే మాట్లాడండి.
కార్ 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 జరగండి కొద్దిగా, కార్లో కూర్చుంటారు, జరగండి మీరు, జరగండి.
సార్ సార్ మంచిది సార్. మంచిది. ఓన్లీ ఎంపీ గారు, ఎంపీ గారు.
మీరు జర లేదు లేదు, కార్లో కూర్చుంటారండి, కార్లో కూర్చుంటారు, జరగండి. మేము వెనక్కి జరగండి.
మిమ్మల్ని పంపించండి, మిమ్మల్ని పంపించే సమస్య లేదు.